పెట్టు, మరీ వైడ్ పెట్టకు, మరీ వైడ్ పెట్టకు. Hi friends, welcome to easy cinema. So again schedule starts అయిపోయాయి. ఆ, గుండు బాస్ అండ్ బండ్ల కొంచెం గ్యాప్ తర్వాత ఆ, ఈ షెడ్యూల్స్ని కంటిన్యూ చేయడం జరుగుతోంది. సో మీకు తెలుసు ఈ గ్యాప్ ఎందుకు ఇచ్చాము అనేది. మన సొంత ఊర్లో ఒక హౌస్ కన్స్ట్రక్షన్ అవుతోంది మాది. సో దానికోసం నేను అటు పల్లె పల్లెటూరికి వెళ్ళాల్సిన పరిస్థితి. అక్కడ అన్నీ కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసి నేను మళ్ళీ రిటర్న్ వచ్చాను నేను. సో ఇక నేను ఆల్మోస్ట్ వెళ్ళాల్సిన అవసరం ఉండకపోవచ్చు, మరలా మనం గృహప్రవేశానికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఈ లోపల టార్గెట్ ఏంటి అంటే అక్కడ హౌస్ రెడీ అయ్యే లోపల గుండుబాస్ అండ్ బండ్ల రెండు ప్రాజెక్టులు షూటింగ్ కంప్లీట్ చేయాలి. ఇక్కడ గుమ్మడికాయ పగలాలి, అక్కడ కూడా గుమ్మడికాయ పగిలి కొబ్బరికాయ పగలాలి, అది టార్గెట్ అనమాట. సో మీరు చూడొచ్చు మేము ఎంత ఎంత ఎంజాయ్ చేస్తున్నామో, మీరందరినీ కలర్ఫుల్గా చూడొచ్చు. హోలీ ఈరోజు చేసుకున్నాం మేము. సో చివర్లో ఆ, రెండు మూడు బిట్ సీన్స్ ఉన్నాయి హోలీ రిలేటెడ్గా, అవన్నీ చేసి మొత్తం నేను కూడా మొత్తం ఆల్మోస్ట్ నాకు కూడా కలర్స్ అయిపోయాయి. గుండు మీద ఆల్రెడీ కలర్స్ ఉన్నాయనుకుంటా నాకు తెలిసి. సో బాగా ఎంజాయ్ చేసాం. చివర్లో అయితే మా పిల్ల బ్యాచ్ అయితే విపరీతంగా ఎంజాయ్ చేశారు. చాలా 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 ఎంజాయ్ చేస్తూ గుండు బాస్ ప్రాజెక్ట్ కంటిన్యూ అవుతుంది. సో అందువల్లే మాకు మా- మా రెడ్డి గారు, బొంగు స్వామి క్యారెక్టర్ చేసే మా రెడ్డి గారు, సో వేరే మ్యారేజ్ వర్క్ వల్ల అతను ఎప్పుడో ఒక వన్ అండ్ హాఫ్ మంతే నాకు పర్మిషన్ తీసుకున్నారు. అందువల్ల తను రెస్పెక్ట్ చేస్తూ ఈరోజు టాకీ పాట ఏం చేయలేదు. అందువల్ల సాంగ్ కంప్లీట్ చేద్దాం ఈ లోపలనే టార్గెట్తో ఈరోజు రేపు గుండు బాస్ టైటిల్ సాంగ్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది. రేపు కూడా గుండు బాస్ టైటిల్ సాంగ్ ఉంటుంది. సో ఇంతే ఎంజాయ్గా రేపు కూడా మేము షూట్ కంటిన్యూ చేస్తాం. సో ఎస్పెషల్లీ నాకు పిల్లలంటే ఎంత ఇష్టమో మీ అందరికీ తెలుసు. చిన్నపిల్లలు మన పోయిన షెడ్యూల్ వరకు స్మరాస్మి వచ్చేసి కంటిన్యూగా తను చేస్తూ చాలా యాక్టివ్గా క్యారెక్టర్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మా శ్రీవల్లి, ధరణి, ఆ, మా శివచరణ్ పిల్లలంతా ఆ, బాగా ఎంజాయ్ చేస్తూ మేము షూట్ కంటిన్యూ చేసుకుంటూ వస్తాం. అలాగే శ్వేత కూడా రీసెంట్గా ఎంటర్ అయిన విషయం మీ అందరికీ తెలుసు. సో సూపర్గా కంటిన్యూ అవుతోంది. సో శ్వే శ్వేత క్యారెక్టర్ వచ్చేసి దీంట్లో ఐసు పుల్లైస్ క్యారెక్టర్ అనమాట. సో ఆ క్యారెక్టర్ ఎలా ఉంటుంది, దాని పంచులు ఎలా ఉంటాయి, ఎవ్రీథింగ్ అన్నీ నెక్స్ట్ షెడ్యూల్ నుంచి ఎంజాయ్ చేద్దాం మనము. సో మిగతా విషయాలన్నీ ఫస్ట్ మా ఆనంద్కి ఇస్తాను. ఆనంద్ నుంచి మిగతా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మాట్లాడతారు. ఓకేనా? Over to Anand.
Hi friends, గుండు బాస్లో ఈరోజు మేము చాలా ఎంజాయ్ చేసాం. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఆ టైటిల్ సాంగ్ షూట్ కోసం చేస్తున్నాం, చేసాం. అయితే మేము మధ్యలో వచ్చిన ఒక ఫెస్టివల్, హోలీ ఫెస్టివల్కి మేము అందరం కలుసుకోలేము ఈజీ ఫ్యామిలీ కాబట్టి ఈరోజు మరొకసారి మేము హోలీని జరుపుకుంటూ ఈ షూట్ని ఈరోజుతో, అంటే టైటిల్ సాంగ్ ఫస్ట్ డేను ఈరోజు కంప్లీట్ చేయడం జరిగింది. రేపు కూడా సేమ్ కొనసాగింపు ఉంటుంది. రేపు మళ్ళీ ఒకసారి, ఎందుకంటే ఎట్లా మేము కలవలేం కదా, మధ్యలో హోలీ చేసుకోలేం కాబట్టి ధమాకాగా రెండు రోజులు మేము హోలీ చేసుకోదలుచుకున్నాం. Right, thank you sir.
హాయ్ ఫ్రెండ్స్, ఒక త్రీ వీక్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ మేము మా ఫ్యామిలీ అందరం కలుసుకోవడం జరిగింది. నేను కూడా ఇవాళ మార్నింగ్ వీడియో లేను, కొద్దిగా వేరే పర్సనల్ వల్ల నేను ఆఫ్టర్నూన్ టైం వచ్చాను. నా షూట్ ఉన్నా లేకున్నా, నేను నా షూట్ లేకపోతే టెక్నీషియన్గా వర్క్ చేస్తాను. ఒకవేళ నా క్యాట్ ఉంటే యాక్టర్గా వర్క్ చేస్తాను. ఈ సినిమాలో అంతే ఫాలో అవ్వాలి ఉంటుంది. కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు, చిన్నపిల్లలు కూడా చాలా బాగా చేశారు ఇవాళ. ఇలా మేము లాస్ట్ హోలీ టైంలో నేను బయట ఉండే, హోలీ చేసుకోవాలి కొద్దిగా ఫీల్ ఉండే, ఇలా ఫీల్ కూడా పోయింది. మా ఫ్యామిలీతోనే చేసుకున్నాం. <laughs> హ్యాపీ హోలీ అందరికీ. ఆ, కొత్త వాళ్ళు కూడా ఇంకా మన ఛాన్స్ ఉండి ఛాన్స్ కావాలనుకున్నారు, ఈ సినిమాలో ఈజీగా ట్రావెల్ అవ్వచ్చు టర్మ్స్ అండ్ కండిషన్తో. Okay, thank you.
Next Shweta Kishan.
సరే.
Shweta, మీరేం చెప్తున్నారు కదా విష్ చెప్పండి, విషెస్ చెప్పండి.
దా చెప్తానండి అందరూ.
రెడీ పిల్లలందరూ ready ready
చెప్దా.
ready one two three.
Happy Holi.
Happy Holi to all.
ఓహో, రైట్ రైట్. చిన్నపిల్లలంతా హ్యాపీ హోలీ చెప్తాం సార్ అని చెప్పేసి నాతో ముందుగానే పర్మిషన్ తీసుకున్నారు. సో అంతే ఎనర్జీతో వాళ్ళు హ్యాపీ హోలీ చెప్పారు. అంటే వాళ్ళు కొత్త వాళ్ళు కదా, కొంచెం మాట్లాడడానికి ఇంకొంచెం టైం పడుతుంది. సో అందువల్ల వాళ్ళని ఎక్స్క్యూజ్ చేస్తూ మనము ఫర్దర్ మన రెగ్యులర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. సో ఇస్మాయిల్ మాట్లాడతారు. రైట్, దానికంటే ముందు ఇస్మాయిల్కి రీసెంట్గా ఒక యాక్సిడెంట్ అయింది.
హాయ్ ఫ్రెండ్స్,
సో తను రెస్ట్ తీసుకొని తను మళ్ళీ రీసెట్ అవ్వడానికి కొంచెం టైం తీసుకుంది. నిజంగా ఇస్మాయిల్ లేకపోయినా కూడా ఏదో ఒక వెలితి వాళ్ళు, ఎందుకంటే కష్టపడి ఇక్కడ వర్క్ చేస్తారు, ఇష్టంతో వర్క్ చేస్తారు. సో అలాంటి ఫ్యామిలీ మెంబర్స్ లేనప్పుడు అంటే కొంచెం ఏదో వెల్తీగా ఉంటుంది. ఇస్మాయిల్ లేనప్పుడు కూడా ఆ ఫీల్ మాకు కంటిన్యూ అయ్యింది. మేమందరం మాట్లాడారు, ఇస్మాయిల్ లేడే ఏంటి, తనకు రికవరీ అయ్యాడా లేదు, ఎన్నోసార్లు మేము డిస్కస్ చేస్తూ ఉంటాము. ఎనీహో ఆల్మోస్ట్ రికవరీ అయిపోయి మళ్ళీ షూట్కి వచ్చేసాడు Ismail. So Ismail health condition ఎలా ఉంది, తను ఫర్దర్ తన ఫీల్ ఈరోజు షూట్ ఫీల్ ఎలా ఉంది ఏంటనే తను డిస్కస్ చేస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు ఆ, గుండు బాస్ మానిటర్ సాంగ్ మొత్తం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. హోలీ ముందుగానే అయిపోయింది మూడు రోజుల క్రితమే, కానీ ఈసీ సినిమాలో ఈ రోజు అయింది. అందరు కలిసి ఇంకా హోలీ చేసుకున్నాం అనమాట. సో నాకు రీజన్గా అయితే మొన్న యాక్సిడెంట్ అయింది. సో ఇప్పుడైతే కొంచెం బెటరే. ఇంకా అందరికీ మిస్ అవుతున్నా కాబట్టి ఇంకా టూ మంత్స్ అయింది గ్యాప్. సో అందుకోసం ఈరోజు అందరు కలిసి మ- మంచి హ్యాపీగా చేద్దామనేసి షూటు ఈరోజు వచ్చినాము. సో ఈ రోజు అయితే మంచిగా సక్సెస్ఫుల్ అయితే షూట్ అయితే షార్ట్లో కంప్లీట్ చేసినాం. రేపు కూడా ఇదే చేస్తూ అందరూ చేస్తారని కోరుకుంటూ thank you.
Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు గుండు బాస్లో టైటిల్ సాంగ్ మానిటైజేషన్ జరిగాయి. ఆల్మోస్ట్ సగం అయిపోయింది, ఇంకా కొంచెం చేయాల్సింది ఉంది, అది రేపు తోటి కంప్లీట్ అయిపోద్ది. అలాగే అందరికీ హ్యాపీ హోలీ. ఇదేంటి ఇప్పుడు చెప్తున్నాడు అనుకున్నారా? అంటే మా ఈసీ ఫ్యామిలీ హోలీ రోజున కలుసుకోలేకపోయాం, ఇప్పుడు కలుసుకున్నాం కాబట్టి ఈరోజు రేపు రెండు రోజులు హోలీ జరుపుకుంటాం. అలాగే మన కొత్తగా వచ్చిన మన
శ్రీవల్లి, శ్వేత,
శ్రీవల్లి, శ్వేత, ధరణి, శివచరణ్ వీళ్ళు బాగా చేస్తున్నారు. ముఖ్యంగా శ్రీవల్లి బాగా చేస్తుంది, చైల్డ్ ఆర్టిస్ట్. ఒకళ్ళు పోతే ఇంకొకళ్ళు వస్తున్నారు, అది మా అదృష్టం అనుకుంటాం. ఇలాగే కంటిన్యూ అవుతామని కోరుకుంటాం. Thank you.
Right, sarpanch మాట్లాడాల్సింది ఒప్పుకోం అసలు happy happy Holi.
ఏమన్నా
ఒక్క నవ్వు నవ్వులు అవుతాయి.
Good evening all of you. ఈరోజు షూటింగ్ అయితే చాలా బాగా జరిగింది, చాలా ఎంజాయ్ చేసాము అందరం కలిసి. ఓ, అలాగే ఓ- అయిపోయిన హోలీ పండుగ కూడా ఈరోజు మళ్ళీ జరుపుకోవడం జరిగింది. Thank you, over to sir.
Right friends, ఈసీలో ప్రతి ఆర్టిస్టు ప్రతి టెక్నీషియన్ ఇంతే ఎంజాయబుల్గా ఉంటారు. ఇక్కడ ఒకటే టర్మ్స్ అండ్ కండిషన్స్ స్ట్రిక్ట్గా ఉంటాయి తప్ప ఒక మంచి ఫ్యామిలీ లాగా ఉంటాం. హ్యాపీగా వర్క్స్ చేసుకునేసి మరలా ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటాము. సో ఇప్పటికి ఏంటంటే ఆల్మోస్ట్ ఫైవ్ అయిందా టైము, ఫైవ్ థర్టీ కూడా అయ్యుండొచ్చు, ఫైవ్ థర్టీ అయింది టైము. సో షూట్ కంప్లీట్ చేసుకొని రేపటి షూట్కి ప్రిపేర్ అవుతూ మరలా రేపు మార్నింగ్ స్పెషల్ వీడియోతో మీ ముందు ఉంటాం. మీరు కూడా ఆర్టిస్ట్గా టెక్నీషియన్గా ఈసీలో వర్క్ చేసుకోవాలి, ఈసీతో ట్రావెల్ అవ్వాలి, కంటిన్యూగా థియేటర్స్ మూవీస్కి వర్క్ చేసుకోవాలనుకుంటే easy cinema WhatsApp number seven nine eight one five double nine four double three ఈ నెంబర్కి ఈసీలో మెంబర్షిప్ కోసం మీరు నాకు కమ్యూనికేషన్లు కావచ్చు. ఈసీలో మెంబర్షిప్ తీసుకొని లైఫ్ టైం వన్ టైం అనమాట, మళ్ళీ రెన్యువల్స్ గట్రా ఏమీ ఉండవు. సో ఒకసారి మెంబర్షిప్ తీసుకొని లైఫ్ లాంగ్ ఈసీతో ట్రావెల్ అవ్వచ్చు. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.